Welcome to Vision five T V. Vijay Deverakonda Rashmika నటించిన డియర్ కామ్రేడ్ థియేటర్లో అంతగా ఆడలేదు. సౌత్ మొత్తం డియర్ కామ్రేడ్ భారీ ఎత్తున ప్రమోషన్ చేసిన రిలీజ్ చేశారు. కానీ డియర్ కామ్రేడ్ బాక్స్ ఆఫీస్ వద్ద డిజాస్టర్గా నిలిచింది. ఈ మూవీకి ఆశించినంతగా కమర్షియల్ సక్సెస్ రాలేదు. కానీ ఈ చిత్రం ఓటీటీ, యూట్యూబ్, టీవీల్లో బాగానే ఆడింది. డియర్ కామ్రేడ్ హిందీ డబ్బింగ్ మంచి క్రేజ్ ఉంది. యూట్యూబ్లో డియర్ కామ్రేడ్ హిందీ డబ్బింగ్ కు ఫుల్ డిమాండ్ ఉందని ఆ ఫ్యూజ్ ని చూస్తేనే తెలుస్తుంది. గీతా గోవిందం తర్వాత విజయ్ దేవరకొండ, రష్మిక కలిసి చేయడంతో డియర్ కామ్రేడ్ మీద మరింత అంచనాలు పెరిగాయి. సౌత్ లోని ప్రతి ఒక్క ఇండస్ట్రీ నుంచి ఆర్టిస్టులను, టెక్నీషియన్లను తీసుకుని సౌత్ మొత్తం గట్టిగా ప్రమోట్ చేశారు. పాటలు బాగా క్లిక్ అవడంతో అందరికీ రీచ్ అయిపోయింది. కానీ తీరా సినిమా రిజల్ట్ చూస్తే తేడా కొట్టేసినట్లుగా అనిపించింది. డియర్ కామ్రేడ్ మూవీకి నాలుగు వందల మిలియన్ ప్రూఫ్ క్రాస్ చేసింది. దీనిపై విజయ్ దేవరకొండ స్పందించాడు. డియర్ కామ్రేడ్ రిలీజ్ అయిన రోజున పడిన బాధ నుంచి ఇప్పటి వరకు మాకు అనంతమైన ప్రేమ దొరికింది. డియర్ కామ్రేడ్ నాకు ఎంతో నచ్చిన సినిమా, ఎంతో ఇష్టమైన కథ అని విజయ్ ఎమోషనల్ అయ్యాడు. విజయ్ చివరిగా ఫ్యామిలీ స్టార్ అంటూ ఆడియన్స్ ముందుకు వచ్చాడు. కానీ ఈ సినిమా అనుకున్నంతగా ఆకట్టుకోలేదు. ఓటీటీలో మాత్రం ఈ మూవీకి మంచి రెస్పాన్స్ వచ్చింది. థియేటర్లో సినిమా వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో దారుణంగా ట్రోలింగ్ ఎదుర్కొన్న సంగతి తెలిసింది.